ఒకప్పుడు సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా హైదరాబాద్, చెన్నై, విశాఖపట్నం ఇలా పలు పట్టణాలు సినిమా షూటింగ్ చేసేవారు. కానీ ఈ పట్టణాలకు తీసిపోకుండా కరీంనగర్ జిల్లాలో కూడా సినిమా షూటింగ్ల కేరాఫ్ అడ్రస్గా నిలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక షార్ట్ ఫిల్మ్లు తీసుకున్న నగరంలో నెంబర్ 1 నగరంగా కరీంనగర్ రికార్డులో ఉంది. వీటితో పాటు జానపద పాటలకు కూడా కరీంనగర్ పుట్టినిల్లు. తాజాగా ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా మొదలయ్యాయి. బ్లూ జే క్రియేషన్పై కరీంనగర్కు చెందిన Nuthi Chandu నిర్మాణంలో డైరెక్టర్ Jaya Nageswara Reddy దర్శకత్వంలో హీరో శ్రీకాంత్ నటిస్తున్న ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద షూటింగ్ కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో గత వారం రోజులుగా జరుగుతుంది. కరీంనగర్ మానేరు డ్యాం, తీగలగుట్టపల్లిలోని Kodanda Ramalayam, Kisan Nagar railway station shooting జరుపుకున్నాయి. హీరో శ్రీకాంత్, ఇతర నటీనటులు సన్నివేశాలను చిత్రీకరించారు. లయ, రాజేంద్ర ప్రసాద్, Vennela Kishore, సునీల్ సినిమాలో నటిస్తున్నారని నిర్మాత చందు తెలిపారు. ఈ సందర్భంగా హీరో శ్రీకాంత్ మాట్లాడుతూ ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన ప్రొడ్యూసర్, డైరెక్టర్కు ధన్యవాదాలు తెలిపారు. కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో షూటింగ్కు అనువుగా ఉన్నాయన్నారు. ఎక్కడ చూసినా అన్ని సీసీ రోడ్లు, పచ్చని చెట్లతో మంచి వాతావరణం నెలకొందన్నారు. అసలు కరీంనగర్ ఇంత బాగుంటుందని నేను అస్సలు ఊహించలేదన్నారు.
ఉందండి. ఇది ఫస్ట్ టైం కరీంనగర్లో చేయడం షూటింగ్. అంతకుముందు 2-3 సార్లు రావడం జరిగింది, కానీ షూటింగ్ పరంగా ఈసారి రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చందు, ఇక్కడ లోకల్ వెంకటేష్, చందు ప్రొడ్యూసర్స్, గంగుల కమలాకర్ గారి సహాయ సహకారాలు అన్నీ ఇక్కడ ఉండటం వలన ఈ సినిమా టైటిల్ వచ్చేసి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. డ్యామ్ దగ్గర చేశాము. అలాగే టెంపుల్స్ కానీ చాలా రోడ్ల మీద మొత్తం అంతా ఒక 10 days ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. నంబర్ ఆఫ్ ఆర్టిస్టులు లయ గారు కానీ, ఆలీ, రాజేంద్ర ప్రసాద్ గారు, ధనరాజు, ఇలా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. భక్తుడికి స్వామికి సంబంధం మధ్యలో సబ్జెక్ట్ జరుగుతూ ఉంటుంది. సో వండర్ఫుల్, చాలా బాగా వస్తుంది. చాలా రోజుల తర్వాత నేను కొన్ని ఫిలిమ్స్ విలన్గా, కొన్ని ఫిలిమ్స్ క్యారెక్టర్లుగా చేయడం జరిగింది. దేవరాలో కానివ్వండి, ప్లస్ గేమ్ చేంజర్ కానివ్వండి, ఇట్లా మళ్ళీ దాని తర్వాత నాకు చాలా రోజుల తర్వాత ఈ టైప్ ఆఫ్ సబ్జెక్టు ఒక హీరోగా మళ్ళీ కంబ్యాక్ అవ్వడం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నాగేశ్వర రెడ్డి గారు సబ్జెక్టు, అంతకుముందు నేను నాగేశ్వర రెడ్డి గారి సినిమాల్లో
ఈ సినిమాతో పాటు దేవర 2లో కూడా నటిస్తున్నానని అన్నారు. డైరెక్టర్, నిర్మాతలు మంచి సపోర్ట్ అందిస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో కూడా రానున్న రోజుల్లో మరో ఫిలిం సిటీ కాబోతుందని అన్నారు. ఈ నెల 21 వరకు ఈ సినిమా షూటింగ్ ఇక్కడే జరుపుతుందన్నారు. త్వరలో మా అబ్బాయి తోటి కూడా సినిమా చేసే అవకాశం ఉందన్నారు. ఇక్కడ ప్రజలు సినిమా షూటింగ్కు చాలా సహకరిస్తున్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణలో అన్ని జిల్లాల కంటే కరీంనగర్ జిల్లా బెస్ట్ సిటీగా కొనియాడారు.
ఒకరాధ ఇద్దరు కృష్ణ వెళ్ళి నేను ప్రభుదేవ చేయడం జరిగింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆయన డైరెక్షన్లో చేయడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళే చెప్తారు మంచి నా క్యారెక్టర్. ఇప్పుడు శంకర్ దాదా ఎంబీబీఎస్ కానీ శంకర్ దాదా జిందాబాద్ కానీ బ్యూటిఫుల్ క్యారెక్టర్స్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు కరీంనగర్ ఇప్పుడు నేను చూస్తే రోడ్స్ కానివ్వండి, చాలా అంటే ఎక్కడ నాకు మట్టి కనపట్ల, మొత్తం సీసీ రోడ్లు, ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకి వెళ్ళినా కూడా. అంటే నేను ఇంత డెవలప్మెంట్ ఉంది అనేది మేము ఎక్స్పెక్ట్ చేయాలి. నాకు తెలుసు, అంటే వచ్చాను అంత ముందు కానీ, బట్ షూటింగ్ పరంగా సందులు గొంతుల్లో వాటిల్లో ఇట్లా అన్ని తిరగడం వలన ఏంటంటే ఇంత బ్యూటిఫుల్గా ఉంది కరీంనగర్. నాకు తెలిసి తెలంగాణలో this is the best city అనుకుంటున్నాను నేను. ఈ కరీంనగర్ అనేది బెస్ట్ సిటీగా డెవలప్ చేశారు. అదే డెవలప్ ఎవరు చేస్తారు, రాజకీయ నాయకులు లేకపోతే కలెక్టర్స్ వాళ్ళంతా పూనుకుంటే డెఫినెట్గా ఇది అవుతుంది. బట్ ఎస్పెషల్లీ ఈ షూటింగ్కి ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే పబ్లిక్ కూడా చక్కగా వస్తున్నారు, చూస్తున్నారు, కెమెరాలు తీసుకుని మొత్తం అన్నిట్లో పెట్టేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ అన్నిట్లో. ఎందుకంటే హైదరాబాద్లో ఎవరిని పెట్టనివ్వరు అక్కడ. వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ సరదా, మాతో ఫోటోలు దిగడము అయ్యి అని. డిస్టర్బెన్స్ ఉంటే 2-3 రోజుల్లోనే వెళ్ళిపోయేవాళ్ళం మేము, ఎందుకంటే కష్టం కదా. ఎందుకంటే డిస్టర్బెన్స్ లేదు కాబట్టి ఒక వాళ్ళు చక్కగా మాతో పాటు కలిసిపోయి మాతో పాటు షూటింగ్లు చేసేస్తారు వాళ్ళు కూడా. అది ఇంకా టైం ఉంటుంది, ఎందుకంటే వారిది ఇప్పుడు ఛాంపియన్ అనేది జరుగుతుంది అశ్విని దత్ గారు వాళ్ళది స్వప్న సినిమాస్లో. అది మోస్ట్లీ డిసెంబర్ కానీ జనవరి కానీ రిలీజ్ డెఫినెట్గా.